వైఎస్ఆర్ జా ప్రభుత్వంలో మాత్రం మత్స్యకారులకి పదిహేను వేలు ఇచ్చారండి. తర్వాత ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వచ్చిన వచ్చిన వెంటనే అతను ఏమన్నారంటే మత్స్యకారులకి ఇరవై వేలు ఇస్తామని చెప్పారు. అతను చెప్పిన మాట నెరవేర్చుకున్నారు.
మత్స్యకారుడిగా నేను మాట్లాడుతున్నాను. గత ప్రభుత్వంలోని జీవనభృతి కోసం అరవై ఒక్క రోజులు సముద్రం వేటకి వెళ్ళలే వెళ్ళలేదు కారణంగా కారణం కాబట్టిగా పదివేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఇంకా రాకముందు ఇరవై వేల రూపాయలు ప్రకటించారు. ఇరవై ఆరో తారీఖున జీవనభృతిది ఇరవై వేల రూపాయలు వేస్తారని హామీ ఇచ్చారు. ఈలోపు అతను ఇచ్చిన ఇరవై వేల రూపాయలు మా యొక్క మత్స్య సోదరులందరూ సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. దాన్ని బట్టి ఆ త్వరలోనే ఎంత వేగంగా వేయాలని కోరుకుంటున్నాము.
మాకు ఈ రెండు నెలలు జీవనోపాధి ఇప్పుడు Mathsyakaara Bharosa అనేది మాకు ఎంత ఆనందకరం. ఎందుకంటే వేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రెండు నెలలు మాకు జీవనోపాధి ఉండదు కాబట్టి హ్యాపీ. ఇప్పుడు గవర్నమెంట్ తరపున ఏదో వస్తుంది కాబట్టి హ్యాపీ ఫీల్ అవుతారు అందు మత్స్యకారులు, మా మత్స్యకార సోదరులు అందరూ హ్యాపీగా. ఎందుకంటే ఈ రెండు నెలలు కూడా మేము ఇంకా గంగపోటుకి వెళ్ళడానికి అవ్వదు. ఎందుకంటే ఇక్కడ బయట మీ రెండు నెలలు ఇక్కడ ఏదో కూలి పనికి వెళ్ళాలి, కూలి పనికి వెళ్ళిపోతే మాకు జరగదు. ఎందుకంటే ఈ లేని టైంలో మాకు ఇరవై వేలు వేస్తుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో మాకు ఆనందకరం. ఎందుకంటే హ్యాపీ చెప్తున్నాం, కుటుంబం అంతా ఇప్పుడు ఆనందపరుస్తుంది. ఎందుకంటే ఆయన చంద్రబాబు హయాంలో వేస్తున్నారు కాబట్టి. మాకు ఇప్పుడు అప్పుడు ఇరవై వేలు ఇచ్చేవారు, ఇరవై అప్పుడు పదివేలు ఇచ్చేవారు కాబట్టి ఇప్పుడు ఇరవై వేలు ఇస్తున్నారు, మాకు ఆనందకరంగా ఉంది.
సూపర్ సిక్స్లో ఇదొక ప్రధాన అంశం. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మత్స్యకారులకి వేట నిషేధ సమయంలో ఇరవై వేల రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వటం జరిగింది. దానికి కొంతమంది నాయకులు ఇవన్నీ మాటలే కానీ ఎటువంటి శాతలు ఉండవని ఎద్దావా చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విరామ సమయంలో అనుకున్న మాట ప్రకారంగా ఇరవై వేల రూపాయలు ఇచ్చుటికి మరి రంగం అంతా సిద్ధం చేసి ఉన్నారు. మరి గత ఐదు రోజులుగా జేడీ ఫిషరీస్ ఆఫీసులో మత్స్యకారుల యొక్క డేటా అంతా సేకరించి మరి ఇప్పటికే ఎలిజిబుల్స్ లిస్ట్ అనేది సుమారుగా నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు మందికి మత్స్యకార ఈ మెకనైజ్డ్ బోట్ల కళాశాలకు సంబంధించి మత్స్యకార భరోసా ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. దానిలో మత్స్యకారులు సోదరులందరూ కూడా చాలా సంతోషం, హర్షం వ్యక్తం చేస్తున్నారు. గతంలో పదివేలు ఇవ్వడానికి ఎన్నో ఆంక్షలు, ఎన్నో అడ్డంకులు విధిస్తూ ఎన్నో ఇబ్బందులు పెట్టేవారు. కానీ ఎటువంటి ఆంక్షలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిజమైన మత్స్యకారుడికి భరోసా ఇవ్వాలనే సంకల్పంతో ఈరోజు మత్స్యకారుడికి ఇరవై వేలు ఇవ్వడానికి కంకణ కట్టుకొని ముందుకు వెళ్తుంది ప్రభుత్వం. ఈ సందర్భంగా మరి మత్స్యకారులందరూ కూడా కూటమి ప్రభుత్వంకి అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఎల్లప్పుడూ మరి అన్ని వేళలా మరి ఆయన అందుబాటులో ఉండి ఆయనకి తోడునోడుగా ఉంటారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం సార్.
నా పేరు Garikina Parasuramudu, A P mechanized boat association vice president.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మత్స్యకార భరోసా ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో, నేను వచ్చినట్లయినట్లయితే ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తాను ప్రతి బోటు కలాస్కి చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు రేపు నెరవేర్చబోతున్నారు. ఆయనకి ఫిషింగ్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎంతమంది లేనంత విధంగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు, సంక్షేమ కార్యక్రమం కూడా చేస్తున్నారు. ముఖ్యంగా పెండింగ్లో మత్స్యకార భరోసా ఉంది, ఆరు వందల బోట్లు చిల్లర. ఆ మత్స్యకారుల భరోసా రిలీజ్ చేస్తారని. రెండోది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండేటప్పుడు GP JC GPS echo sound YSF చెట్లు కూడా కేంద్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్తో రిలీజ్ చేశారు. గత వైసీపీ గవర్నమెంట్లో ఒకటి కూడా ఇవ్వలేదు. ఇది కూడా ఈ ఈ గవర్నమెంట్లో ఈ పునరుద్ధరణ చేసి ఎకో సౌండ్, జీపీఎస్, ఈ why YSF చెట్లు మంజూరు చేస్తారని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.